Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2020లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక షార్ట్ క్రైమ్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Ankahi. Now let's start our video. Open చేస్తే ఒక న్యూస్ ఛానల్లో ఢిల్లీ మెట్రోలో జరిగే మర్డర్స్ గురించి చెప్తూ ఉంటారు. గత 11 నెలల నుంచి 11 మంది శవాలు దొరికాయి. వేరు వేరు మెట్రో స్టేషన్లో అమ్మాయిల శవాలు దొరుకుతున్నాయి. కానీ ఆ హంతకుణ్ణి పోలీసులు ఇంతవరకు పట్టుకోలేకపోయారు. బహుశా ఈ హత్యల వెనకాల ఒక సీరియల్ కిల్లర్ ఉన్నారేమో అని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి డెడ్ బాడీలో నుంచి గుండె మాత్రం మాయం అవుతుంది. పోలీసులకి 6 మంది మీద అనుమానంగా ఉంది. వారిలో ఒకరు క్రిష్ మల్హోత్రా, 2 టియా, 3 దీపక్, 4 సంతోష్, 5 అభిమన్యం, 6 రోషన్ అని చెప్తూ ఉంటారు. అలా న్యూస్ అయిపోయిన తర్వాత రిపోర్టర్ ఢిల్లీ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అయినటువంటి సెర్గిల్తో ఆన్లైన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతవరకు ఆ మర్డర్స్ చేసేవాడు పోలీసులకి ఎందుకు దొరకలేదు అని అడుగుతుంది. దానికి ఆ ఆఫీసర్, ఆ సీరియల్ కిల్లర్నే మేము కూడా వెతుకుతున్నాం, ఇంకో హత్య జరగకుండా ఆపుతామని అంటాడు. అప్పుడే రిపోర్టర్ కి సిటీ నుంచి ఆ 6 మంది అనుమానితులు మాయమయ్యారు అనే న్యూస్ తెలుస్తుంది. ఆ న్యూస్ రిపోర్టర్ వెంటనే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ని చూసి, మీరు గాని వాళ్ళని ఎన్కౌంటర్ చేయలేదు కదా అని అడుగుతుంది. దానికి ఆ ఆఫీసర్ 12 గంటల లోపు ఆ సీరియల్ కిల్లర్ ప్రపంచం ముందుకు వస్తాడు అని చెప్తాడు. దానికి ఆ రిపోర్టర్ 12 నెలల నుంచి జరగనిది 12 గంటల్లో ఎలా జరుగుతుంది అని అడుగుతుంది. ఆ మాటలు విన్న ఆఫీసర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇదంతా ఆన్లైన్ లో జరుగుతూ ఉంటుంది. మరోపక్క ఒక పాత వేర్ హౌస్ లో ఆ 6 మంది అనుమానితులు బందీలుగా ఉంటారు. ఆ 6 మందికి కూడా ఇక్కడ ఎందుకున్నాం, అసలు ఎక్కడున్నాం అనే విషయం కూడా తెలియదు. అప్పుడే అక్కడికి న్యూస్ రిపోర్టర్ తో మాట్లాడిన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ సెర్గిల్ వస్తాడు. ఆ తర్వాత ఆ ఆఫీసర్ ఒక టేబుల్ ని మధ్యలో పెట్టమని చెప్తాడు. నాలుగు పక్కల 6 మంది కూర్చుంటారు. అక్కడ కెమెరా కూడా ఉంటుంది. జరిగేదంతా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఆ 6 మంది మాత్రం అసలు ఎందుకు ఇక్కడ బంధించారు అని భయపడుతూ మేమేమీ చెయ్యలేదు అని చెప్తారు. ఆ మాటలు విన్న ఆఫీసర్ ఆ 6 మందిలో ఉన్న దీపక్ని చూసి, ఆ 12 శవాలు దొరికిన అన్ని మెట్రో స్టేషన్ లో నువ్వు ఉన్నావు, అందుకే నిజం చెప్పండి, మేమేమీ చెయ్యలేదు అని మాత్రం చెప్పకండి అని అంటాడు. ఆ తర్వాత మిగతా వాళ్ళను చూసిన సెర్గిల్, నేను ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ని అని చెప్తాడు. అది విని అందరూ ఎంతో భయపడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ ఆఫీసర్ ఆ 6 మంది ముందు ఒక ఫైల్ ని పెట్టి, ఇందులో మీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, సీసీటీవీ ఫుటేజ్ అంతా ఉంది, 12 గంటల లోపు మీ 6 మందిలో ఆ సీరియల్ కిల్లర్ ఎవరో నాకు తెలియాలి, ఒకవేళ మీరు చెప్పకపోతే నేను నా గన్నుని యూస్ చేస్తానని చెప్తాడు. ఆ తర్వాత ఆ ఆఫీసర్ అక్కడ ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్ ఇద్దరిని చూసి, వీళ్ళకి 12 గంటల వరకు వాటర్ కానీ ఫుడ్ కానీ ఇవ్వకండి, బాత్రూమ్ కూడా వెళ్ళనివ్వకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ ఆఫీసర్ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆరుగురు మధ్యలో గొడవ జరుగుతుంది. అప్పుడు సంతోష్, టియా మీద చెయ్యి పైకెత్తి అరుస్తాడు. అందరికీ సంతోషే సీరియల్ కిల్లర్ అని అనిపిస్తుంది. అప్పుడు దియా, ఇలా మనం గొడవ పడితే ఏమీ జరగదు, ఏమీ ఉపయోగం ఉండదు, కనీసం ఒకరి గురించి కూడా మరొకరికి సరిగ్గా తెలియదు, సర్గిల్ చెప్పింది మనం చెయ్యాలి, ఆ సీరియల్ కిల్లర్ మనలో ఎవరై ఉంటారో మనం వెతకాలి అని అంటుంది. ఆ తర్వాత అందరూ బోర్డు మీద మెట్రో స్టేషన్ మ్యాప్ ని తగిలిస్తారు. ఫైల్లో నుంచి ఫోటో తీసుకుని చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు క్రిష్ అనే వ్యక్తి డ్రగ్స్ ఎడిక్ట్ అని తెలుస్తుంది. అతను చాలా మత్తులో కనిపిస్తాడు. ఆ తర్వాత అందరూ కేసు గురించి డిస్కస్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మర్డర్ నవంబర్ 29, 2016 రాత్రి 6 గంటల నుంచి 8 గంటల లోపు జరిగింది అని ఉంటుంది. దాంతో అభిమన్యు క్రిష్ ని చూసి ఆ రోజు రాత్రి నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతాడు. దానికి క్రిష్, నేను నిన్న చెప్పాను కదా, నాకు గుర్తు లేదు, నేను స్కూల్లో పని చేస్తాను, బహుశా అక్కడే ఉండవచ్చు అని చెప్తాడు. ఆ తర్వాత దీపక్ ని అడుగుతారు. ఎందుకంటే ఢిల్లీలోని ప్రతి మెట్రో స్టేషన్ లో తను కనిపించాడు కాబట్టి దీపక్ ని అడుగుతారు. దీపక్ మాత్రం నేను కస్టమర్ సర్వీస్ లో పనిచేస్తాను, నేనైతే ఏ మర్డర్ చేయలేదు అని చెప్తాడు. ఆ తర్వాత రోషన్ ఆ టైంలో నేను నా ఎక్స్ వైఫ్ దగ్గర డివోర్స్ గురించి మాట్లాడడానికి వెళ్ళాను అని అంటాడు. ఆ తర్వాత విక్టిమ్స్ అందరి ఫొటోస్ ఎవరెవరు ఏ మెట్రో స్టేషన్ దగ్గర కనిపించారో అక్కడ మ్యాప్ లో స్టిక్ చేస్తారు. ఆ తర్వాత టియా తన గురించి చెప్తుంది. నా వ్యాలెట్ మర్డర్ సీన్ దగ్గర దొరికింది, అందుకే పోలీసులు నన్ను తీసుకుని వచ్చారు అని చెప్తుంది. ఫైల్లో ఉన్నది చదివిన తర్వాత అభిమన్యు టియాతో పాటు పియా అనే అమ్మాయి కూడా ఉంది, ఆమె డెడ్ బాడీ కూడా దొరికింది, టియాతో పియా హస్బెండ్ ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఉండవచ్చు, ఆ తర్వాత టియానే కోపంతో పియాని చంపి ఉండవచ్చు కదా అని అంటాడు. ఆ మాటలు విన్న టియా కోపంతో ఇదంతా నాన్ సెన్స్, నాకు తన భర్త గురించి అస్సలు తెలియదు, పియా వేరే వాళ్లతో ఎఫ్ఐఆర్ లో ఉండవచ్చు అని చెప్తుంది. అది విన్న తర్వాత అందరికీ టియా మీద డౌట్ వస్తుంది. దాంతో టియా ఫోటోని అభిమన్యు మ్యాప్ మీద అంటిస్తాడు. ఆ తర్వాత టియా సంతోష్ ని చూసి నీ దగ్గర BMW car ఉంది, మరి నువ్వెందుకు మెట్రో స్టేషన్ కి వెళ్ళావు అని అడుగుతుంది. అప్పుడు సంతోష్, నేను నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, నేను ఆ డెడ్ బాడీని చూసి పోలీసులకి చెప్పాను, కానీ వాళ్ళు నన్నే పట్టుకున్నారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న టియా నీ దగ్గర ఒక అమ్మాయి డ్రెస్ కూడా దొరికింది అని అంటుంది. అది విన్న రోషన్ ఇతనే సీరియల్ కిల్లర్ అయి ఉండవచ్చు అని అంటాడు. దాంతో సంతోష్ కోపంతో రోషన్ ని చెంప మీద కొడతాడు. ఆ తర్వాత రోషన్ తన ఎక్స్ వైఫ్ గురించి నిజాన్ని చెప్తాడు. నా భార్య పేరు డింపుల్, 2017లో నా భార్య మర్డర్ జరిగింది, తను కూడా ఈ సీరియల్ కిల్లర్ విక్టిమ్ అని అంటాడు. ఆ తర్వాత అభిమన్యు దీని గురించి ఇంతవరకు ఎందుకు అసలు చెప్పలేదు అని అడుగుతాడు. అప్పుడు రోషన్ ఫైల్లో అంతా ఉంది కదా అని అరుస్తూ చెప్తాడు. దానికి అభిమన్యు నువ్వు తన మీద చెయ్యి ఎత్తావని కూడా రాసి ఉంది, తను పోలీసులకి రిపోర్ట్ చేసింది కూడా రాసి ఉంది అని అంటాడు. అప్పుడు రోషన్ 1 మంత్ తర్వాత నా భార్య మర్డర్ అయ్యింది, అంతేకాని నేనే నా భార్యని అందరినీ చంపానని అర్థం కాదు అని అంటాడు.
అలాగే ఆ టైంలో నా వైఫ్ ప్రెగ్నెంట్, నా భార్యకి పిల్లలు వద్దు అని చెప్పేది, కానీ నాకు మాత్రం పిల్లలు కావాలి అని చెప్తూ ఉండేవాణ్ణి. అయితే నా భార్య నాకు తెలియకుండా అబార్షన్ చేయించుకుంది అని అందరికీ చెప్తాడు రోషన్. అది విన్న దీపక్, ఓకే అయితే నువ్వందుకే ఆమెను చంపేశావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రోషన్, అబార్షన్ తర్వాత నా భార్య డివోర్స్ ఇవ్వమని చెప్పింది అని అంటాడు. ఆ మాటలు విన్న అభిమన్యు, భరణం ఇవ్వవలసి వస్తుంది అని నీ భార్యను నువ్వే చంపేశావా అని అంటాడు. అది విన్న రోషన్ ఫ్రస్ట్రేట్ అయ్యి అరుస్తూ, మీ అందరికీ పిచ్చి పట్టింది, నాకు డిసెంబర్లో డివోర్స్ అయ్యింది, నా మనసు విరిగింది డిసెంబర్లో, కానీ మర్డర్స్ అక్టోబర్ నవంబర్ నుంచి అవుతున్నాయి, నేను అందరినీ ఎందుకు చంపుతానని అంటాడు. ఆ తర్వాత రోషన్, మీరు క్రిష్ని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయడం లేదు అని అంటాడు. అప్పుడు టియా, ఎందుకంటే అతను రోజు మొత్తం హెరాయిన్ మత్తులోనే ఉన్నాడు, అది కూడా డెడ్ బాడీకి 10 ఫీట్ దూరంలో ఉండి తనకు తాను డ్రగ్స్ ఇంజెక్ట్ చేసుకుంటూ ఉన్నాడు. అతనికి తనకు దగ్గరలో డెడ్ బాడీ కూడా ఉందని తెలియలేదు, అతన్ని చూస్తే ఎవరికైనా చంపాడని అనిపిస్తుందా అని అంటుంది. ఆ తర్వాత అభిమన్యు కూడా అదే మాట అంటాడు. అప్పుడు రోషన్ అభిమన్యును చూసి, నువ్వెందుకు క్రిష్ని అంతలా ప్రొటెక్ట్ చేస్తున్నావు, నువ్వే చంపావా అందరినీ, అయినా నువ్వు ఆ టైంలో ఎక్కడ ఉన్నావు, నువ్వు ఒక ఇన్వెస్ట్మెంట్ బ్యాంకర్వి, వీటితో నీ కనెక్షన్ ఏమిటి అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అభిమన్యు కంగారు పడుతూ, నేను ఈ మర్డర్ చేయలేదు అని చెప్తాడు. ఆ తర్వాత దీపక్ ఒక పేపర్ని చూసి వెంటనే అభిమన్యుతో, నీ ఫింగర్ ప్రింట్ మరియు ఫుట్ ప్రింట్స్ 4 మర్డర్స్ జరిగిన సీన్ లో దొరికాయి అని అంటాడు. అది విని అందరూ చాలా షాక్ అవుతారు. ఆ తర్వాత టియా వెంటనే అభిమన్యును చూసి, నువ్వు ఈ 4 రోజుల్లో 4 లొకేషన్లో ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు సంతోష్, ఇతనే సీరియల్ కిల్లర్, తన వంతు వచ్చినప్పుడు నిజం చెప్పడానికి అతనికి చాలా భయం వేస్తుంది అని అభిమన్యు గురించి చెప్తాడు. అప్పుడు అభిమన్యు సంతోష్ని చూసి, నువ్వు సైలెంట్ గా ఉండు, ఒకవేళ నేనే కిల్లర్ అయి ఉంటే ఇలా కేసును సాల్వ్ చెయ్యాలి అని అనుకోను అని అంటాడు. అప్పుడు టియా, కిల్లర్స్ అలానే ఉంటారు, వాళ్ళు ప్రజల మైండ్ ని చదవడంలో చాలా ఇంట్రెస్టెడ్ గా ఉంటారు అని అంటుంది. ఆ తర్వాత టియాకి అభిమన్యుకి మధ్య గొడవ జరుగుతుంది. దాంతో టియా ఒకరి మీద నింద మోపడం కంటే ఈ కేసుని కరెక్ట్ గా ఆలోచించి సాల్వ్ చేద్దాం అని అంటుంది. చనిపోయిన అమ్మాయిల వయసు 23 నుంచి 28 ఉంది. అందరి డెడ్ బాడీస్ మీద ప్లేయింగ్ కార్డ్స్ లో ఉండే హార్ట్ ఉన్న కార్డ్స్ ఉన్నాయి, వాళ్ళ గుండెను కూడా తీసేసి ఉన్నారు అని అంటుంది. అప్పుడు సంతోష్, బహుశా సీరియల్ కిల్లర్ గర్ల్ ఫ్రెండ్ తన మనసు విరిచేసిందేమో, అందుకే ఆ కిల్లర్ బాయ్ ఫ్రెండ్ ని మోసం చేసి అమ్మాయిల్ని చంపేసి వాళ్ళ గుండెని తీసేసి ఉంటాడు అని అంటాడు. ఆ తర్వాత అభిమన్యు, నీ మాటల్లో లాజిక్ ఉంది, ఎందుకంటే చనిపోయిన అమ్మాయిలందరికీ బ్రేకప్ అయ్యింది లేదా డివోర్స్ అయ్యింది అని చెప్పి ఈ కిల్లింగ్స్ అన్నిట్లో టియా ఎలా ఫిట్ అవుతుంది అని ఆలోచిస్తాడు. ఎందుకంటే విక్టిమ్ పియా, టియా ఫ్రెండ్, కానీ టియాకి పియా హస్బెండ్ తో ఎఫ్ఐఆర్ లేదు, అయినా కూడా పియా తన హస్బెండ్ కి డివోర్స్ ఇవ్వాలి అనుకుంటుంది, కానీ ఏదో మిస్ అవుతుంది అని అంటాడు. అప్పుడు రోషన్ పియా టియాని ప్రేమిస్తుంది అంటే టియా లెస్బియన్ అని అంటాడు. అది విని సంతోష్ ఇంకా అందరూ నవ్వుతారు. ఆ తర్వాత టియా అందరి ముందు పియా నా గర్ల్ ఫ్రెండ్, కానీ నేను ఆమెని చంపలేదు, నేను తనని ప్రేమిస్తున్నాను, మరి అలాంటప్పుడు ఎలా చంపుతాను, డివోర్స్ అయ్యాక మేమిద్దరం ముంబైకి షిఫ్ట్ అవుదామని అనుకున్నామని అంటుంది. ఆ మాటలు విన్న దీపక్, అమ్మాయిల మధ్య సంబంధాన్ని ప్రజలు చాలా గలీజుగా మాట్లాడుకుంటారు, మీ పేరెంట్స్ ఏమీ చెయ్యలేదా అని అంటాడు. దానికి టియా, లేదు, మీరు నా గురించి ఏం అనుకోవాలనుకుంటే అనుకోండి, I don't care అని అంటుంది. ఆ తర్వాత అభిమన్యు హార్ట్ బ్రేక్ కి ఆ హార్ట్ ఉన్న కార్డ్స్ కి మధ్య ఏం కనెక్షన్ ఉంది అని అంటాడు. దానికి టియా, ఎందుకంటే ఇవి ప్రేమ సింబల్స్ అని అంటుంది. ఆ తర్వాత దీపక్, నేను కూడా కార్డ్స్ ఆడడంలో ఎక్స్పర్ట్ ని, కానీ నేను కొన్ని సంవత్సరాల నుంచి ఆడడం ఆపేశానని అంటాడు. రోషన్ కూడా, నేను కూడా పేకాట బాగా ఆడేవాణ్ణి, మా నాన్న మనీని పోగొట్టాను, కానీ అమ్మ చనిపోయిన తర్వాత అంతా వదిలేశానని అంటాడు. ఆ తర్వాత అభిమన్యు రోషన్ని చూసి, నువ్వు పెద్ద జూదగాడివిలా ఉన్నావు, అందుకే నీ వైఫ్ నిన్ను వదిలిపెట్టాలనుకుంది, ఆ కారణంతోనే నువ్వు నీ భార్యని చంపేశావు అని నింద వేస్తాడు. అది విన్న రోషన్ చాలా కోప్పడుతూ, నీకెన్నిసార్లు నా గురించి చెప్పాలి, నువ్వు మాత్రం నీ గురించి అసలు చెప్పకుండా అసలు ఏ లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు అంటూ అభిమన్యుని తిడతాడు. ఆ తర్వాత టియా కార్డ్స్ గురించి దీపక్ ని అడుగుతుంది. దానికి దీపక్ ప్రతి పేక ముక్కకి మనుషుల లైఫ్ కి మధ్య కనెక్షన్ ఉంటుంది అని చెప్తాడు. రోషన్ దీపక్ ని చూసి, ఒకవేళ మీరు అంత ఇంటెలిజెంట్ అయితే కస్టమర్ కేర్ లో ఎందుకు పనిచేస్తున్నారు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న దీపక్, నేను ముందు సెక్యూరిటీ కంపెనీలో కంప్యూటర్ స్పెషలిస్ట్ వర్క్ చేసేవాడిని, వయసు వచ్చినందుకు నన్ను జాబ్ నుంచి తీసేశారు, ఈ వయసులో నేను ఏం పని చేయగలను, కానీ నేను మా అమ్మను కూడా చూసుకోవాలి అని అంటాడు. అది విన్న సంతోష్ షాక్ అయ్యి, ఇంత ముసలి వ్యక్తికి అమ్మ ఎలా బ్రతికి ఉంటుంది అని అడుగుతాడు. దానికి దీపక్, నేను చూడ్డానికి ముసలివాడిలాగా అనిపిస్తాను, కానీ నేను ముసలివాడిని కాదు, నా వయసు 60 సంవత్సరాలు అని చెప్తాడు. ఆ తర్వాత అభిమన్యు, ఈ కార్డ్స్ గేమ్ లూనార్ ఇయర్ ప్రకారం ఉంటుంది అని అంటాడు. దానికి టియా, నువ్వు కరెక్ట్ గా చెప్తున్నావు, నేను కూడా విన్నాను, లూనార్ ఇయర్ లో ప్రతి నెలలో 29.5 రోజులు ఉంటాయి, అంటే దాని అర్థం ఇయర్ లో 12 నెలలు కాదు 13 నెలలు ఉంటాయి, అచ్చం ఆ ప్యాకెట్ ముక్కల్లాగానే ఆ కార్డ్స్ 4 సెట్స్ లో 52 కార్డ్స్ ఉంటాయి అని చెప్తుంది. ఆ తర్వాత అందరూ ఆ పేపర్ లో మర్డర్ టైం మరియు లొకేషన్ ని అలాగే మర్డర్ ప్యాటర్న్ ని అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆడ్ డేస్ లో బాడీ రెడ్ మరియు బ్లూ లైన్ లో దొరికి ఉంటుంది. ఈవెన్ డేస్ లో బాడీ ఎల్లో మరియు గ్రీన్ లైన్ లో దొరికి ఉంటుంది. ఒకవేళ కార్డ్ నెంబర్ 3 అయితే రెడ్ లైన్ థర్డ్ స్టేషన్ లో దొరుకుతుంది. ఒకవేళ ఫోర్త్ కార్డ్ అయితే ఎల్లో లైన్ 4th station లో దొరుకుతుంది. ప్రతి murder date first murder date నుంచి సరిగ్గా 29.5 రోజుల తర్వాత ఉంటుంది. ప్రతి మర్డర్ టైమింగ్ కూడా సేమ్ అలానే ఉంది. అంటే ఈ సీరియల్ కిల్లర్ ప్లేయింగ్ కార్డ్స్ తో చాలా ఇన్ఫ్లుయెన్స్ అయి ఉంటాడు. ఆ అమ్మాయిలకు బ్రేకప్ మరియు డివోర్స్ అయ్యిందని కూడా అతనికి తెలుసు. కానీ వాళ్ళ రిలేషన్షిప్ గురించి ఆ కిల్లర్ కి ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా విన్న అందరికీ బహుశా ఆ కిల్లర్ ఏదైనా మార్కెటింగ్ కంపెనీ లేదా ఫోన్ కంపెనీ డేటాబేస్ నుంచి తీసుకుని ఉండవచ్చు అని అనిపిస్తుంది. దాంతో అందరూ టియా వైపు చూస్తారు. దాంతో టియా, నా వైపు అసలు చూడవద్దు, ఎందుకంటే ఫోన్ కంపెనీలో దీపక్ కూడా పనిచేస్తున్నాడు అని చెప్తుంది. దానికి దీపక్ నాకు డేటాబేస్ ని యాక్సెస్ చేయడానికి పర్మిషన్ లేదు అని అంటాడు. అప్పుడు రోషన్, ఏ అమ్మాయి ఎవరి మనసు విరిచేసిందో తెలుసుకోవడం చాలా కష్టం, ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ క్లాసిఫైడ్ గా ఉంటుంది అని చెప్తాడు. ఆ తర్వాత టియా రోషన్ ని చూసి నువ్వు ఇంతకు ముందు హ్యాకర్వి కదా అని అడుగుతుంది. దానికి రోషన్, నేను క్రిష్ ఏజ్ లో ఉన్నప్పుడు హ్యాకింగ్ చేస్తూ ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు కాదు అని చెప్తాడు. ఆ తర్వాత అభిమన్యు సంతోష్ ని చూసి నీ దగ్గర అమ్మాయిల డ్రెస్ ఎందుకు ఉందో నువ్వు ఇంకా చెప్పలేదు అని అడుగుతాడు. దానికి సంతోష్, ఎందుకంటే నేను నా ఫ్రెండ్ కలిసి అప్పుడప్పుడు అమ్మాయిల డ్రెస్ వేసుకోవడం ఇష్టపడతామని చెప్తాడు. అది విని అందరూ నవ్వుతారు. కానీ టియా అందరినీ చూసి ఇందులో నవ్వడానికి ఏముంది, సంతోష్ ఒక క్రాస్ డ్రెస్సర్ అని చెప్తుంది. కానీ రోషన్ కి ఇప్పటికి కూడా అభిమన్యు ఏదో దాచిపెడుతున్నాడు అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోషన్ అక్కడ ఉన్న అందరినీ చూసి ఈ కేసును సాల్వ్ చేయాలంటే ముందుగా మర్డర్ చేయడానికి మోటివ్ ఏమిటో కనుక్కోవాలి అని అంటాడు. ఆ తర్వాత అభిమన్యు అన్ని స్టేషన్స్ లో దీపక్ ఉన్నాడు, టియా వ్యాలెట్ మర్డర్ సీన్ లో దొరికింది. ఆ తర్వాత రోషన్ ఎక్స్ వైఫ్ మర్డర్ జరిగింది, క్రిష్ డెడ్ బాడీ పక్కనే ఉన్నాడు, సంతోష్ మర్డర్ రిపోర్ట్ చేశాడు, నా ఫుట్ ప్రింట్ మరియు ఫింగర్ ప్రింట్ కూడా క్రైమ్ సీన్ లో దొరికింది అని ఆలోచిస్తూ, కానీ ఒక విషయం మాత్రం అర్థం కావడం లేదు, కిల్లర్ మూడో నెంబర్ కార్డ్నే ఎందుకు స్టార్ట్ చేశాడు అని అంటాడు. ఆ మాటలు విన్న టియా అంతకుముందు నెంబర్స్ ని కూడా ఆ కిల్లర్ మర్డర్ చేశాడేమో అని అంటుంది. అప్పుడు దీపక్ గేమ్ ప్రకారం ప్లేయర్ తన యాష్ కార్డ్ ని ఎప్పుడు లాస్ట్ లో గేమ్ గెలవడానికి యూస్ చేస్తాడు అని చెప్తాడు. అంటే దాని అర్థం ఖచ్చితంగా ఒక మర్డర్ అయితే జరిగి ఉంటుంది. అక్కడ 2.5 హార్ట్స్ దొరకాల్సి ఉంటుంది. అంటే 11 కాదు 12 శవాలు దొరకాల్సింది. ఈ మర్డర్స్ ప్యాటర్న్ ప్రకారం చూస్తే ఇంకొక హత్య అక్టోబర్ 31, 2016న జరగాల్సి ఉంది. ఆ body metro green line second station లో దొరకాలి, కానీ ఆ బాడీ దొరకలేదు అని అందరికీ అనిపిస్తుంది. కానీ తియాకి అభిమన్యుకి ఒకటి కాదు రెండు హత్యలు జరిగి ఉంటాయి అని అనిపిస్తూ ఉంది. కానీ దీపక్ తన మాటలే నిజమనేలాగా మాట్లాడుతూ గేమ్ గెలవడానికి ఏ కార్డ్ ని అంటే యాష్ కార్డ్ ని లాస్ట్ లో యూస్ చేస్తారు అని చాలా కన్ఫామ్ గా చెప్తాడు. అప్పుడు అభిమన్యు దీపక్ తో మీకెలా తెలుసు కిల్లర్ ఒకటే లేదా మూడవ కార్డుతోనే స్టార్ట్ చేశాడు అని మీకెలా తెలుసు అని గొడవ పడతాడు. దాంతో దీపక్ చాలా ఫ్రస్ట్రేట్ అయ్యి 2.5 హార్ట్స్ మీనింగ్ అంటే ఎటర్నల్ లవ్ అని అర్థం వస్తుంది అని అంటాడు. అప్పుడే దీపక్ అసలైన ట్విస్ట్ ని రివీల్ చేస్తాడు. ఉమా దీపక్ వైఫ్. ఉమా దీపక్ ని వదిలిపెట్టగానే ప్రతీకారం తీర్చుకోవడానికి అతను ఉమాని చంపేసి ఉంటాడు. కానీ పోలీసులకి శవం దొరకలేదు అని దీపక్ తన గురించి చెప్తాడు. అప్పుడు అభిమన్యు అక్కడ ఉన్న అందరినీ చూసి ఆ శవం పోలీసులకు దొరికింది, కానీ దీనికి దీపక్ కన్ఫెషన్ కావాలి, పోలీసులకు ముందుగానే తెలుసు ఈ హత్యలన్నీ దీపక్కే చేస్తున్నాడు అని చెప్తాడు. అలాగే అభిమన్యు అక్కడ ఉన్న అందరినీ చూసి నేను నిజానికి ఒక సిబిఐ ఆఫీసర్ని, మీ అందరికీ thank you, ఎందుకంటే మీ సహాయం లేకపోతే ఈ కన్ఫెషన్ దొరకడం చాలా కష్టం అయ్యి ఉండవచ్చు అని అంటాడు. ఆ తర్వాత స్టోరీ 29.5 రోజుల తర్వాతకు వెళ్తుంది. అప్పుడు అభిమన్యుకి ఇంకొక డెడ్ బాడీ దొరుకుతుంది. కానీ ఇప్పుడు ప్లేయింగ్ కార్డ్స్ కాకుండా అక్కడ రూబిక్ క్యూబ్ దొరుకుతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ యూరోస్ now app లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.